Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి పెసరట్టు. ఈ పెసరట్టుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముందుగా పెసరపప్పుని రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టి శుభ్రపరచుకున్న పెసరపప్పుని మిక్సీ పెట్టి పేస్ట్ లాగా చేసుకోవాలండి. దీంట్లోని రెండు ఆనియన్స్ పెద్ద సైజు, ఒక ఐదు పచ్చిమిర్చి చక్రాల్లా కోసుకోవాలి రింగ్స్ లాగా, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ పక్కన పెట్టుకు రెడీ చేసి పెట్టుకుని, ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మన పెసరపప్పు పేస్ట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ ముక్కలని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. దోశల పిండి ఏ విధంగా మనము ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేస్తూ ఇలా కలిపేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెం దలసరిగానే వస్తుంది దోశ దోశ అనేది. ఎందుకంటే మనం దోశలా రావాలంటే పల్ దోశలా పలచగా రావాలంటే బియ్యం వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ పై పెట్టి వెలిగించి ప్యాన్ వేడెక్కిన తర్వాతగా కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ దోశలా కాకుండా దీనికి కొంచెం ఎక్కువ మోతాదు వేసుకోవాలి. ఇలా వీ వీటెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దీనిని ఒక గరిటె సహాయంతో ఇలా దోశలాగా వేసుకోవాలి. మరీ దలసరిగా కాకుండా ఇలా మనకి ఎంత వీలైతే అంత పలసగా చేసుకోవాలి. మరి పలసగా రాదనుకోండి, ఇలా ఈ క్వాలిటీలో చేసుకోవాలి. ఇలా చేసుకుని ఆయిల్ అనేది మొత్తం అయ్యే మొత్తం చుట్టూ దోశకనేది పట్టించుకోవాలి ఇలా తిప్పుతూ. నేనైతే ఇలానే చేస్తాను అండి. ఇలా చేయడం వల్ల ఏమంటే కొంచెం దోశ అనేది ఈక్వల్గా ఎగుతుంది. లేదంటే ఒక సైడ్ ఎగి ఒక సైడ్ ఎగక అలా కాకుండా మొత్తం దోశ అనేది మొత్తము బాగా ఎగుతుంది. ఈ పెసరట్టు అనేది ఈ పెసరట్టుని ఇలా తిప్పి తిప్పి ఫస్ట్ ఇలా కొంచెం ప్రెస్ చేసుకుని ఇలా తిప్పి దోశ అనేది ఈ పెసరట్టు అనేది ఇలా తిరిగేసుకోవాలండి. ఇలా తిరిగేసుకుని అటు సైడ్ కూడా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపించుకోవాలి. మరీ మాడిపోయేటట్టు కాకుండా ఇలా గోల్డ్ కలర్ కలరు రెండు సైడ్లు వచ్చేటట్టు వేపించుకోవాలి. దోశ అయితే ఒక సైడే వేపిస్తారు కదండి, దీనికి టూ సైడ్స్ వచ్చేటట్టు వేపించుకోవాలి. ఇది ఎంతో మంచిగా మాడిపోకుండా మంచిగా కాలుతుందో అంత టేస్టీ ఉంటుందండి. దీనిని ఇలా ఇప్పుడు మనము అంత మిశ్రమం ఉంది కదా, అన్నీ దో ఇట్లా దోశల్లాగా వేసేసుకోవాలి, అంటే పెసరట్లాగా. ఇలా వేసుకుని కొంచెంమంది చట్నీలో తింటారండి, కొంచెంమంది ఊరికనే కూడా తినేస్తారు. మేమైతే ఊరికనే తిన్ చట్నీ అనేది ఏమీ లేకుండానే తినేస్తాం. ఎందుకంటే దీంట్లో ఆనియన్స్ వేసాం కదండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కారంగా కూడా ఉంటుంది, మిర్చి వేసినాం కాబట్టి, జీలకర్ర వేసినాం కదా, దానివల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. కొంచెంమంది ఉప్మా పెసరట్టు అంటే ఇష్టపడతారు, కొంచెంమంది ఏదైనా చట్నీ చేసుకుని తింటారండి. మేమైతే ఇలానే మామూలుగానే ఉట్టి దో పెసరట్టుని కూడా మేము ఇష్టపడతాం కాబట్టి ఇలా తింటాము. ఇప్పుడు ఇలా అన్నీ ఈక్వల్గా ఉన్న మిశ్రమం మొత్తం ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని అన్నీ పిల్లలకి వేడివేడిగా ఉన్నప్పుడు పిల్లలకి పెద్దలకి అన్ని అందరికీ సర్వీస్ చేయాలి. దీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంతో.